ఇక ఖతర్నాక్ వార్తలకు స్వాగతం వాళ్ళు. ఇక ఈ వారం అదిరిపోయేటట్టు మంచి మంచి ఖతర్నాక్ ఖతర్నాక్ ముచ్చట్లు అయితే అవన్నీ అయితే తీసుకొచ్చిన. ఇక ఈ రోజు మా పసిగాన్ని కిటిగాన్ని కూడా అదిరిపోయేటట్టు మంచి మంచి వార్తలు అయితే తీసుకొచ్చినాం. ఇక ఇక తెలంగాణ గవర్నమెంట్ అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తూ కేజీ టు పీజీ విద్య అని చెప్పి అంతటా పెట్టింది కదా నోళ్ళ. ఇక ఇక్కడ నిర్మల్ జిల్లాలను అయితే గట్ల లేనే లేదు. ఇక ఈ స్కూల్లో చూస్తుంటే చిన్న చిన్న పిల్లలే అన్నీ చేస్తున్నారు. వాళ్ళే స్కూల్ నూకుతున్నారు, వాళ్ళే స్కూల్ కడుగుతున్నారు, అన్నీ గాళ్ళే చేస్తున్నారు. అసలు సార్ కూడా గడ దిక్కులేడు. గదేందో లొల్లేందో గా కథ ఏందో ఒకసారి మీరే చూడురు. ఇక ఇక తెలంగాణ గవర్నమెంట్ చదువు మీద ముందంజేసి ఇక గిట్లనే కేజీ టు పీజీ ఉచిత విద్య అని చెప్పి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇక గందులో ఇక గిట్లనే ఉన్నది చూడు. ఇక గడ ఒకసారి అయితే లేడు. ఇక గడ ఉన్న పిల్లలే అన్ని పనులు గాలే చేస్తున్నారు. స్కూల్ నూకడము, అవి చెయ్యడము, అన్ని చెయ్యడము. స్కూళ్ళు కూడా అసలు హెడ్ మాస్టర్ సారు ఎందుకున్నాడో కూడా తెలియదు. అసలు పట్టించుకుంటుండో పట్టించుకుంటలోడే కూడా తెలియదు. చిన్న చిన్న పిల్లలతోటి పలకా బలపం పట్టాల్సిన పిల్లలతోటి ఇక పనులన్నీ ఏందో ఏమో. సారు వాళ్ళు ఏం చదువుకొని ఏం నేర్చుకుంటారు సారు మీరు ఇట్లాంటివన్నీ ఏపిస్తుంటే? గవర్నమెంట్ ఏమో మిమ్మల్ని ఎప్పుడు ముందుంచాలి, శాలరీలు పెంచాలి అని చెప్పి ధర్నాలు చేస్తారు. కానీ పాఠాలు కూడా చెప్పుర్రి సారు కొద్దిగా. మీలాంటి వాళ్ళ వల్లనే సారు మంచి మంచిగా చెప్పే సార్లకున్న పరువంతా పోతున్నది. ఇక సారు మీరు గిట్లనైతే చేయకండి, స్కూల్కు ఫండ్స్ వస్తాయి, ఇక ఫండ్స్ ఏం చేస్తున్నారు సారు? ఒక ఆయమ్మని పెట్టుకొని అవన్నీ గలతోటి చేపియచ్చు కదా. అక్కడ చూడు ఒకసారి అయితే చిన్న చిన్న పిల్లలతోటి ఎన్ని పనులు అయితే చేపిస్తున్నారు. అగో చూడు, ఒక చిన్న పిల్ల అగో ఆమెని స్కూల్ నూకబట్టే, ఇక వీళ్ళు ఆరండ నూకబట్టే. అగో అన్న రిపోర్టర్ అన్న ఒకసారి మైకు సార్ దగ్గర పెట్టి మాట్లాడిపించు, అసలు ప్రాబ్లం ఏంది, అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఏం కథ అని చెప్పి మాట్లాడిపి అన్న. చెప్పు సార్ ఒకసారి నువ్వే.
ఈ గ్రామ పంచాయతీ చింతకుంట తండా పారిశుద్ధ కార్మికులు డైలీ రాకపోవడం వల్ల ఇక్కడ మొత్తం చెత్త చెదారం మొత్తం స్కూల్లో నిండిపోతుంది. ఇక పరిస్థితి ఏమున్నదంటే లాస్ట్కు పిల్లలు ఊడ్చే పరిస్థితి వచ్చింది. ఇక కొన్ని డేస్లో కొన్ని రోజులు మేమే చేయాల్సి వచ్చింది. తర్వాత పిల్లలతో తప్పని పరిస్థితుల్లో పిల్లలతో చేయాల్సి వస్తుంది.
ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు మొదలైనాయి మొదలైనాయి. ఇక్కడ బడ్జెట్ సమావేశం చెప్పే ముందు అయితే ఇక ఒక్కొక్క ప్రతిపక్షాలు అయితే లేచి గయ్య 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 ఉరుతున్నాయి. ఇక ఒక్కసారిగా సీఎం సార్కు జగనన్నకైతే కోపం వచ్చి ఉంటే ఉండు మను సారు, పోతే పొమ్మని చెప్పు అని చెప్పి గట్టిగానే అన్నాడు. ఇక చూడు అసెంబ్లీలో జగన్ సార్కి ఎంత కోపం వచ్చిందో ఏందో ఒకసారి చూపెట్టా నాకు అది. బాబా ఏమి రాజకీయమో ఏమో కదనోల్లా. ఇక ఏపీలో అసెంబ్లీ సమావేశాలు గట్టిగానే నడుస్తున్నాయి. ఇక బడ్జెట్ సమావేశం పెట్టక ముందే ఇక గందరగోళం స్టార్ట్ అయింది. ఇక ప్రతిపక్షం నుంచి అయితే లేని లేని లొల్లులు గవి గివి. కూరగాయ మార్కెట్లో కూడా ఇట్లాంటి లొల్లులు అయితే చూడకుండొచ్చు. మనం ఏపీ అసెంబ్లీలను అయితే ఇట్లాంటివి అయితే చూస్తున్నాం. అరే నాయన ఇనుర్రా నాయన, బడ్జెట్ సమావేశం పెట్టిన తర్వాత మీకేం నచ్చలేదో దాని మీద మాట్లాడండి అని చెప్పి ఎంత చెప్పినా ఎవరైతే తింటలేరు. స్పీకర్ సారు అసలు బడ్జెట్ సమావేశం పెట్టిన తర్వాత మీకేం నచ్చలేదో దాని మీద మాట్లాడండి, ఏ సలహాలు ఇవ్వండో దాని మీద మాట్లాడండి అని చెప్పారు. అయినా అయినా పోయేటకల్లా ఇక కుసున సీఎం సార్కి అయితే చిన్న కోపం రాలేదు. ఇక ఒక్కసారిగా లేచి జగన్మోహన్ రెడ్డి సారు ఇక వాళ్ళని ఉంటే ఉంటే ఉమ్మనండి, పోతే పొమ్మనండి, కానీ ఏపీ ప్రజలందరికీ గురించి అని చెప్పి బడ్జెట్ సమావేశం పెడితే ఇట్లా చేస్తే ఎట్లా లెక్క అని చెప్పి ఇక జగన్మోహన్ రెడ్డి సార్కి అయితే చిన్న కోపం రాలేదు. ఇక ఒక్కసారిగా స్పీకర్ సార్ ఉంటే ఉండమనండి వాళ్ళని, లేకపోతే పంపియండి సార్ అని చెప్పి గట్టిగానే మాట్లాడిండు సీఎం సార్ అయితే. ఒకసారి మీరు కూడా చూడుర్రి ఇక news.
Clear these people out అధ్యక్ష, సో that budget messaging ప్రజలకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది, వినపడుతుంది. వాళ్ళకు కష్టమైనప్పుడు, వాళ్ళు విన- వినాలని వాళ్ళకు లేనప్పుడు వాళ్ళని దయచేసి పంపించే కార్యక్రమం చేసి ఆ తర్వాత బడ్జెట్ ప్రసంగాన్ని రాష్ట్ర ప్రజలకు వివరంగా అర్థమయ్యేట్టుగా వినిపించేట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం అధ్యక్ష.
బా ఇక నందమూరి బాలకృష్ణ సార్ గురించి చెప్పనవసరం లేదు. మనం ఏ పార్టీకి పోయినా ఫంక్షన్కి పోయినా ఏడికి పోయినా సరే జై బాలయ్య జై జై బాలయ్య అంటేనే గడికి పోయినా ఫీల్ అనిపిస్తుంది, గడికి పోయినా అన్నీ అనిపిస్తుంది. ఇక గట్లనే నరసరావుపేట వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అట్లనే ఓ కార్యక్రమానికి పోయినట. గడ నందమూరి బాలకృష్ణ సార్ పాట పెట్టిండు అని చెప్పి లేదు లేదు పాట బంద్ చేయరు అన్నట్టు. ఇక అది అటు ఇటు ఇటు తిరిగి నందమూరి బాలకృష్ణ సార్ దగ్గరికి పోయింది. సినిమా వేరు రాజకీయం వేరు, చూసుకొని మాట్లాడు, అన్ని రాజకీయ నాయకులు నా పాటలు పెట్టుకుంటారు అని చెప్పి గట్టి వార్నింగే ఇచ్చిండు. అదేందో చూడురు ఇక. బాబా ఇక బాలయ్య సారు పేరు చెప్తే ఎక్కడైనా ఫ్యాన్స్ కు ఇక ఎక్కడలేని బూస్ బొమ్స్ అయితే వస్తాయి. ఇక సారు బర్త్డే బర్త్డే ఫంక్షన్లకు పోయినా, ఏడికి పోయినా, పెళ్లికి పోయినా, ఏ సినిమాకు పోయినా, అది హాలీవుడ్ బాలీవుడ్ కోలీవుడ్ ఏదైనా సరే ఎవరిని చూసినా సరే జై బాలయ్య జై జై బాలయ్య అని అట్లా అంటేనే ఎవరికైనా ఇక అక్కడికి పోయినా హ్యాపీగా అవన్నీ అయితే ఉంటాయి. ఇక ఇక గట్లనే ఏమైంది, ఇక బాలయ్య బాబుకు చిన్న కోపం రాలేదు. ఇక ఇక గట్ల కోపం వచ్చి అయితే వైసీపీ ఎమ్మెల్యేకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు నరసరావుపేట వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అయితే. సినిమా వేరు రాజకీయం వేరు, ఇక ఇవన్నీ రెండు అయితే కలపద్దు అని చెప్పి ఇక నా పాట పెడితే గా పాట పెడతారా బాలయ్య బాబుది అని చెప్పి నువ్వు ఎట్లా అంటావు ఆ చెప్పు అని చెప్పి అన్ని రాజకీయ పార్టీ నాయకులు నా సినిమాలు చూస్తారు, సినిమా వేరు అది వేరు అని చెప్పి ఇక గట్టిగానే అన్నాడు. ఇక వైసీపీ కార్యకర్త భాస్కర్ రెడ్డిని నువ్వు వేధించిన ఆరోపణలు అవన్నీ అయితే మాకు అన్ని తెలుసు, ఇక ఏమనుకుంటున్నావో ఏమో అని చెప్పి వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి అయితే బాలకృష్ణ సారు వార్నింగ్ అయితే మంచినే ఇచ్చిండు. ఇక చూడు ఇక అయినా అది కూడా నిజమే కదా సారు, సినిమా వేరు రాజకీయం వేరు. బాలయ్య సార్ చెప్పింది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే అనుకుంటాము. ఒకసారి చూడు ఇక బాలకృష్ణ సార్ నోరుతోటి చెప్పు సారు.
ఇవాళ మొన్న ఎక్కడో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మా పాట వేస్తుంటే బాలకృష్ణ పాట ఆడ కార్యకర్తకి బాలకృష్ణ పాట వేస్తారండి అన్నట్టు. ఇక అంతకంటే ఇక మూర్ఖులు ఎవరు ఉంటారా? యథా రాజా తథా ప్రజ. ఏం చేస్తాం? జాగ్రత్త, హెచ్చరిస్తున్నాను. మీ పరిధిలో మీరు ఉండండి, జాగ్రత్తను హెచ్చరిస్తున్నాను. ఏంటి ఫ్యాన్స్ అమ్మాయిలు, ఇంకా ఒక చిటికేస్తే చాలు, జాగ్రత్తగుండు. చదివావు, పెద్ద చదువు చదివేదో ప్రజాసేవ చేస్తున్నా అన్నావు, చేసుకో. ఒకసారి నేను మూడో కన్ను తెరిచానా జాగ్రత్త. అంటే ఇటువంటి పండుగలు మాట్లాడు నేను జరిగిన దానికి ఓకే, పొలిటీషియన్గా పొలిటీషియన్గా రెండు నా మీదకి వస్తా రెడీ.
బాబా మొన్న వారమే చూపెట్టినాం కదా ఎమ్మెల్యే రాజయ్య సార్ గురించి. ఇక నా మీద లైంగిక ఆరోపణలు వస్తున్నాయని చెప్పి రాజయ్య సారు చిన్నగా ఏడుస్తలేడు. ఊకో ఊకో సారు, నిజ నిజాలేందో నీకు తెలుసు మాకు తెలుసు, నీ అంతరాత్మకు తెలిస్తే చాలు కదా సారు. గట్లా ఎవరో ఏదో చెప్పిర్రని చెప్పి నువ్వు ఎందుకు ఏడుస్తావు సారు? ఓసారి చూపెట్టుర్రి సార్ని. ఇక మొన్నటి వరకు లైంగిక వేధింపులతోటి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే రాజయ్య సార్ గురించి ఎక్కడ చూసినా న్యూసు బాగానే వస్తున్నది కదా నోళ్ళు. ఇక గట్లనే రాజయ్య సార్ అయితే ఇక ఒక బర్త్డే వేడుకలల్లో ఉండి చిన్నగా ఏడవలేడు సారు. నా మీద లైంగిక ఆరోపణలు వస్తున్నాయి, ఇది ఎట్లా అని చెప్పి ఇక పాస్టర్లు అందరి సమక్షంలో సారు కింద పడుకొని ఎట్లా ఏడుస్తున్నాడు, చిన్న పిల్లగాని తీరే చేస్తున్నాడు. నాకు రాజకీయంగా నన్ను దొక్కేయాలని చెప్పి అందరు చూస్తున్నారు అని చెప్పి ఇక కేక్ ముందు కూర్చొని అయితే సారు చిన్నగా ఏడుస్తలేడు, చిన్న పిల్లగాని కంటే ఎక్కువనే ఏడుస్తూ. ఊకోరి సారు, నిజ నిజాలన్నీ మనకు తెలుసు, జనాలందరికీ తెలుసు, మన మనస్సాక్షి కూడా తెలుసు కదా సారు, ఒకరంటే కాదు కదా సారు. నిజం తెలిసిన రోజు అందరు గట్లనే ఊకుంటారు. ఇక కరుణాపురం పాస్టరు జయంతి వేడుకలల్లా ఇక సార్ అయితే పాల్గొని ఇక గట్లనైతే చెప్పుకుంటా కూర్చున్నాడు, నా మీద చిన్నగా ఆరోపణలు వస్తలేవు అది ఇది అని. నిజా నిజాలు కాస్త వెనక ముందు అయినా తెలుస్తాయి సారు, మీరు ఎటువంటి టెన్షన్ ఏం పడకూరి, ఊకోరి సారు. ఒకసారి చూపెట్టురు అన్న న్యూస్.
కారణం ఏంటంటే నేను ఎంతో ఆప్యాయతంగా మమతానురాగాలను పంచిపెడుతూ మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా సమాజంలో సగభాగం ఉన్న మహిళలు మగవాళ్లకు ధీటుగా రాజకీయాలు చేయాలి, గొప్పగా చదవాలని చెప్పేసి అనేక సందర్భాలలో మొన్న జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కూడా దాదాపు ఆరు ఏడు వేల మంది స్వచ్ఛందంగా వచ్చి వారిని సన్మానించుకోవడం జరిగింది.
ఇక కొంత కొంతమంది ఆడపిల్ల పుడితే ఓరు నాయన ఆడపిల్ల పుట్టింది ఓయమ్మో ఆడపిల్ల పుట్టింది అంటారు కదా. ఈ వార్త చూస్తే ఒక్కొక్కరికి ఆడపిల్ల పుట్టింది అని చెప్పి గట్టిగానే చెప్పుకోవచ్చు. ఇక ఆడపిల్ల పుట్టింది అని చెప్పి వా నాయనో అనేటోళ్ళకైతే సిగ్గుశరమే వస్తుంది. ఇక తొలిసూరు కానుపుల ఆడపిల్ల పుట్టింది అని చెప్పి ఇక కోడలికైతే ఘన స్వాగతం పలికిర్రట. ఒకసారి చూడు ఇక మీరే. ఈ న్యూస్ చూసినాక ఇక కొందరు కొందరికి అయితే ఇక బుద్ధి జ్ఞానం అన్ని అయితే వస్తాయి వాళ్ళు. ఇక గట్లనే గిడ ఆడపిల్ల పుట్టిందని చెప్పి ఇక అత్తారింట్లో చిన్న సంబరాలు చేస్తలేరు. ఇక మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అని చెప్పి ఇక కోడలికైతే చిన్న గ్రాండ్ welcome అయితే చెప్పలేరు. ఇక ఆడపిల్ల పుట్టింది చిన్న కలిసి రాదు మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి ఎట్లా చేస్తున్నారో చూడురి. కొందరు కొందరు ఏమో లేదు లేదు నీకు ఆడపిల్ల పుట్టింది నాకు అద్దే అద్దు నువ్వు అది ఇదే అని చెప్తే అంటారు కదా. సాయి కిరణ్ సాహితీ అని చెప్పి దంపతులకైతే మొట్టమొదటి కాన్పు ఆడపిల్ల పుట్టిందని చెప్పి చిన్న సంబరాలు చేస్తలేరు. ఇక చూడు ఒకసారి స్వాగతం ఎంత గ్రాండ్ గా పలికిర్రో, కుటుంబ సభ్యులు అందరినీ పిలిచి భోజనాల కాడ నుంచి ఏ విధంగా ఎట్లెట్లా పెట్టిర్రో చూడురు. ఇక ఇక వరంగల్లా అసలు మామూలుగా లేదు. ఒకసారి చూడు చూపెట్టానా ఇక ఈ న్యూస్ చూపెట్టు ఒకసారి.
మాది మహబూబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్ళపూసపల్లి. మాకు రెండు తరాలుగా పాప లేదు. మాకు ఇద్దరు బాబులే. మా ఇంట్లో మా మరిది గారికి ఇద్దరు బాబులే, మా తమ్మునికి ఇద్దరు బాబులే. మా మా కొడుకు సాయి కిరణ్ సంహితలకు ఫస్ట్ పాప జన్మించింది. అందుకు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. అందుకే మా ఇంటికి తీసుకొచ్చే క్రమంలో మంచిగా అందంగా ఇల్లును మొత్తం డెకరేషన్ చేసి బంతి పూలతో తోరణాలు కట్టి ఇంటికి తీసుకొని పూల బాటలో నడిపించుకొని వచ్చినాము. పాప జన్మించడం మాకెంతో ఆనందంగా ఉన్నది. మా పిల్లలకు మాకు అందరికీ సంతోషం.
ఇక మా కిటిగాని వార్తలు తీసుకొని రా, మన వీడు ఏడగలబడ్డాడో ఏమో కదా.
గో వచ్చే ఎలక్షన్లలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానా, మన కుల ఓట్లలో మనకే పడాలి ఏమి.
అయ్యా మన కుల బోర్డులే కాదయ్యా, వేరే కుల బోర్డులు కూడా మన గుర్తుకే వేపిస్తానయ్యా. మనకి కులం ఇంపార్టెంట్ అయ్యా, కులం ఇంపార్టెంట్.
ఏమిరా కిట్టి కులపోట్లు గిలపోట్లు అని మాట్లాడుతున్నావేందిరో, నీ ముఖానికి నువ్వు ఎమ్మెల్యే ఏందిరా?
ఇగో తాత సక్కా మాట్లాడు, నెక్స్ట్ ఎమ్మెల్యే మా కిట్టన్ననే.
ఒరేయ్ ఇంకేం చేస్తున్నావురా, వార్తలేవిరా?
ఇగో తాత వార్తలు చెప్తున్నా, కొంచెం ఆగు.
మరి చెప్పురా.
ఇగో తాత, మన కుల ఓట్లల్లో మనకి పడాలా, మన కులం పరువు నిలబెట్టాలా తాత.
ఒరేయ్ టింగరోడా, వార్తలు చెప్పురా అంటే ఓట్లు గీట్లు అని మాట్లాడుతున్నావేమ్రా నీ పెంట మొక్కపోడా?
ఏ ఆగు తాత, ఎందుకు పిస పిస చేస్తున్నావు, పిస ముఖం తీరి చెప్తానాను కదా. ఏపీలో పవన్ కళ్యాణ్ సారు సభ పెట్టా, సభలు ఏమనుకున్నావు అనుకున్నావు? ప్రజలల్లా కులాలు చూసి ఓట్లు వేయకర్రి, ఎవరు పని చేస్తానో చూసి మరీ ఓట్లేరి. అయినా ఒక్కసారి ఒక్కటే ఒక్కసారి నాకు ఛాన్స్ చేయర్రి, మీ కులపు నాయకులలో వంచి మరీ పని చేపిస్తా అని చెప్పి గట్టినేనే.
అవురా కిట్టి, ఇదంతా అయితే నిజమేరో. కులం చూసుకొని ఓట్లు వేయడం అయితే చాలా వరకు తప్పేరా. ఇంకా ఏమేమన్నాడు రా పవన్ కళ్యాణ్ సారు?
ఇంకేం తాత అంటే అభిమానం అంటే చెప్పడంలో కాదు, చెప్పట్లలో కాదు. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, మీ వాడిలా పనిచేస్తా, మీ కూలోడిలా పనిచేస్తా, మీ కులపు నాయకులను వంచి మరీ పనిచేస్తా అని గిట్టినే చెప్పే తాత సభలా.
అవురా కిట్టి, ఇంకా ఏమని చెప్పిండ్రా?
నేను అందరిలాగా ప్యాకేజీ వాడిని కాదు, ఇంకోసారి ప్యాకేజీలు గికేజీలు అన్నారంటే తోలు తీస్తాను. నేను అయినా ప్యాకేజీల కోసం ఒకని కాళ్ళ దగ్గర కూర్చుండే కాదు, తలలు వంచే రకం అని చెప్పి గట్టినే తాత అసలు సభలా.
ఇంకా ఏమేం మాట్లాడిండ్రా అగ్గా సభలా?
ఇంకేం తాత, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ అనే భావననే ఉంది, మన ఏపీలోనే అంట కులాలు మతాలు అని చెప్పి కుల రాజకీయాలు జరుగుతున్నాయి. ఆయన ఒక్కసారి కులాలు మతాలు అని పక్కన పెట్టి నన్ను ఒకసారి గెలిపించండి, మీ కూలోళ్ళ పనిచేస్తా, మీ వాళ్ళ పనిచేస్తా అని చెప్పి గట్టినే ఆయన పవన్ కళ్యాణ్ సారు.
అవురా కిట్టి, ఈ పొద్దు రేపు నిజాలు మాట్లాడితే ఎవ్వరు నమ్మర్రా. ఇక చూడనైతే చూద్దాం వచ్చే ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ సార్ను నమ్ముతారా నమ్మరా జనాలు అనేది అయితే ఎలక్షన్ వస్తుంది కదరా, గప్పుడైతే మనమైతే చూద్దాంరా. బాబా బాబా ఏం దొంగలు దాపరమైరో ఏమో కదనోళ్ళ. వికారాబాద్ జిల్లాలో ఒకేసారి నాలుగు చోట్ల దొంగతనం చేసిరటకి దొంగ బడి వేగాళ్ళు చిన్నగా జరపరమైతలేరు. వికారాబాద్లో ఎటు చూసినా ఈ దొంగలే జరుగుతున్నాయి. ఇక అదేందో ఒకసారి చూపెట్టానకి తదంగా.
ఏం దొంగలు దాపరమైరో ఏమో కదనోళ్ళ, ఎక్కడ చూడు ఇంట్లో లేకపోతే చాలు గీ పాడమలే దొంగతనాలు ఏందో ఏమో. కష్టపడి పని చేసుకోర్రా నాయన అంటేనేమో గది శాత కాదా. ఇక ఎవరు లేరు ఇంట్లో, ఏంది గది ఎప్పుడు ఇక ఎవరు లేని సమయం చూడాలి, దొంగతనాలు చేయాలి. ఇక గట్ల దాపరమైరు. ఇక వికారాబాద్ జిల్లాలనైతే ఇక ఒకే రోజు నాలుగు చోట్ల దొంగతనం చేసిరట ఈ దొంగలు. అట్టి బడివేగల్లే ఉన్నట్టున్నారు కదా. ఇక వికారాబాద్ పట్టణంలో ఒకే రోజు నాలుగు చోట్ల దొంగతనం జరిగింది. ఇక బీటీ కాలనీలనైతే ఇక ఇంట్లో ఎవ్వరు లేని సమయం చూడాలి, ఇంట్లో ఉన్నాయన్ని దోసుకొని పోవాలి. ఇక తాలిబోట్లు గవ్వి గివ్వి దాసపెట్టిన బంగారం అంతా ఎత్తుకొని పోయారు ఇక ఈ బడివేగళ్ళు. ఇక ఇది పోలీసు వాళ్ళు అయితే చూస్తూనే ఉన్నారు. చూపెట్టన్న ఒకసారి ఈ దొంగ బడివేగలు చేసిన పని. ఏం మనుషులు తప్రమైరా నాయన, నమ్మి ఇంట్లో పెట్టి గట్లా పోతుంటే మీరు ఇట్లా చేస్తుంటే ఎట్లా రా నాయన? ఆ చూడు ఒకసారి అటు అటు చూపెట్టన్న ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి చూపెట్టన్న.
పొద్దున ఇక్కడ కొంతమంది రోజు ఇక్కడ హైదరాబాద్ పోయే వాళ్ళు పార్క్ చేసుకుంటారు, మాకు తెలిసిన వాళ్ళు. సో వాళ్ళు వచ్చి చూసినప్పుడు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఆ సమయంలో మాకు ఇది షట్టర్ ఓపెన్ ఉందని తెలిసి మా దగ్గర పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు నాకు వాళ్ళు ఫోన్ చేసినారు. వచ్చి చూసినప్పుడు ఇది ఆల్మోస్ట్.
ఏం రూల్స్ ఏందో ఏమోనల్లా. ఇక ఇట్లనే మూడు నిమిషాలు లేట్ వచ్చిర్రు అని చెప్పి ఇక ఇంటర్ విద్యార్థులను అయితే లేదు లేదు మూడు నిమిషాలు లేట్ వచ్చిర్రు ఇక మీరు గేట్ బయటనే ఉండాలని చెప్పిరట. పాపం గల ఊరికి రోడ్లే చక్కలేవు, గడిగిటి తిరిగి వచ్చే వరకు మూడు నిమిషాలు లేట్ అయిందని చెప్పి గలని బయటనే ఉంచురుగా. వికారాబాద్ జిల్లా తాండూరు గ్రామంలో సింధూర్ జూనియర్ కళాశాల విద్యార్థులు అందరూ అంట గల్ల అయితే ఒకసారి చూడురిగా అల్లది బాధ.
బాబా, ఇక అన్నిట్లల్లా స్ట్రిక్ట్ గా రూల్స్ పెట్టినట్టు చేసినట్టే మాట్లాడతారు ఇక కొంత కొంతమంది అయితే. సారు ఒక ఎగ్జామ్ వాళ్ళకు ఒక నిమిషం గటు గిటు వస్తే ఏమైంది సారు, వాళ్ళ జీవితం కదా సారు, గది చూడు రే సారు, ఒక మూడు నిమిషాలు లేట్ వచ్చిందని చెప్పి గా పోరగాళ్ళను బయట ఉంచితే ఎట్లా సారు, వాళ్ళ జీవితం ఒక సంవత్సరం వెనుక పడ్డట్టే కదా సారు, గది కూడా ఆలోచించుర్రే సారు. వెనుకనో ముందో వచ్చింది అన్న రాసుకుంటారు కదా సారు, ఆలోచించుర్రి. మనం కూడా గదే కదా సారు. ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు చెప్పిన టైంకు రారు, సభకు రారు, ఇవన్నీ అయితే జనాలు కూడా ఎట్లా చేయాలి సారు, సభ నుంచి వెళ్ళిపోవాలన్నా ఇట్లా చెయ్యకుర్రి సారు, వాళ్ళ జీవితాలతో అయితే ఆడుకోవద్దు. ఇక వికారాబాద్ జిల్లా తాండూరు సింధూర్ జూనియర్ కళాశాల వద్దనైతే ఇక ఆరు మంది విద్యార్థులు చిన్నగా బాధపడతలేరు. ఇక రాజేందరు, అంతారం, కీర్తి, జీవన్, ప్రశాంత్, ఇక సిరిపేట నవ్యశ్రీ, వీళ్ళందరూ రమేషు, చరణు, ఇక వీళ్ళందరూ అయితే చిన్నగా బాధపడతలేరు. యాలాల్ గ్రామానికి చెందిన విద్యార్థులు అంటే వీళ్ళు గా నుంచి రావాలే కదా సారు, ఆటో అన్న లేవాలే పొద్దున్నే లేపాలే అన్న రారా అని చెప్పి అలగాలే, గా గుంతలు పడ్డ రోడ్ల నుంచి రావాలి. గానికి ఒక మూడు నిమిషాలకి ఏమైంది సారు, పాపం పోరగాళ్ళ ముఖం చూస్తే నాకే చిన్న బాధ అయితే లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటు సారు చూడుర్రి మీరు కూడా అన్న ఒక్కసారి గా పిల్లగాళ్ళని చూపెట్టే ఎంత బాధ అవుతుందో ఏందో చూపెట్టు ఒకసారి.
ఇక ఈ వార్తనైతే మీ అందరికీ చెప్పేది. ఏనన్నా ఫంక్షన్ అయింది చేసింది అంటే ఇజ్రాలు అయితే పక్క గడికి అయితే రానే వస్తారు. గా లచ్చి గిట్లనే నాకు ఇన్ని పైసలు కావాలి గన్ని పైసలు కావాలి అని అన్నారంట. లేదు లేదు మేము గన్ని ఇయ్యము అని చెప్పిరట. ఇయ్యని ఇయ్యమని చెప్తే అయ్యే పోయేది. ఇక ఫంక్షన్ హాల్ శ్రీనివాసరెడ్డి ఏమో ఇక గల మీద దాడి చేసిండంట. గదేందో చూపెట్టన్న.
బాబా బాబా ఏనన్నా పెళ్లి జరిగింది ఏదన్నా అవుతుంది అని అంటే చాలు ఇక గడ ఇజ్రాల్ అయితే అచ్చిగా మాకు గిన్ని పైసలు కావాలి గన్ని పైసలు కావాలి అని చెప్పి అడుగుతూనే ఉంటారు. చాలా ఏడ ఫంక్షన్ హాల్లో చూసినా షాప్ ఓపెనింగ్ అయి చూసినా ఇక గట్లనే ఈ ఫంక్షన్ హాల్ కాడనట కరీంనగర్ లా ఫంక్షన్ హాల్ కాడికి అయితే ఇజ్రాల్ అయితే వచ్చిర్రు. ఇక గడ పెళ్లి జరుగుతుంటే ఇక లేదు లేదు మాకు ఇవి కావాలి డబ్బులు గన్ని కావాలి అని చెప్పి అడిగిరా. ఇక అటు ఇటు చూసిరు ఇక గ్రామస్తులు ఆ ఫంక్షన్ హాల్ మేనేజరు ఇక రవీందర్ రెడ్డితో సహా మరికొంతమంది సిబ్బంది ఇజ్రాల పైన దాడి చేసిరట. ఇక రాళ్ళతోటి కొట్టిండ్రు, నన్ను ఇట్లా చూసిర్రు, కొట్టిర్రు, చేసిర్రు అని చెప్పి అన్ని ఇక ఇజ్రాల్ అయితే దాడికైతే దిగిర్రు. ఇక మమ్మల్ని గట్ల కొడతారా, ఇస్తే ఇస్తామని చెప్పుర్రి లేకపోతే లేదని చెప్పుర్రి అని చెప్పి. అవును కానీ నాకు కూడా ఒకటి డౌట్ వచ్చింది, నేను కూడా చాలా చూసినాక్క, మీరు కూడా కొద్ది కొన్ని అర్థం చేసుకోవాలి. ఈనకుంటా మొండి పట్టు పడతారు, మళ్ళీ అసలు ఇచ్చిన దాకా వదలరు, లేకపోతే గడ సపర్లు కొట్టుకుంటా గవి గివి కూడా చేస్తారు. ఇక కొంత కొంతమంది అయితేనేమో ఎన్నో చేస్తుంటారు, కానీ కొంతమంది ఇట్లా చేస్తుంటారు. కానీ మంచిగా చేస్తున్న వాళ్ళ పరువు కూడా కొంతమంది వల్ల పోతున్నది. ఇక గది కూడా ఆలోచించుకోర్రి అన్న, అడుగుతే అడిగిరేమో కానీ గట్లనైతే కొట్టకూర్రి అక్క. మీరు కూడా చేస్తే వేయుర్రి కానీ మరీ మనుషులను సతాయించే దాకనైతే తీసుకురావద్దు. ఓసారి చూడుర్రి గల బాధనైతే చూపెట్టానా నువ్వే. ఇక
అలుగురు ప్రాంతంలో ఉన్నతి ఫంక్షన్ హాల్లోకి వెళ్ళాము. వెళ్ళగానే అసలు డబ్బులు కూడా మేము ఆశించలేదు, ఏం అడగ ఏం అడగలేదు. ఓహో బాగున్నారు మీరు, అమ్మాయి లెక్క, ఇవి ఎలా వస్తాయి, ఇంత బాగున్నారు అంత బాగున్నారు అంటే, లేదు సార్ అట్లా కాదు సార్, మేము అడుక్కునే వాళ్ళము, మీ భిక్షగళ్ళము అని చెప్పేసి అడిగాము. మీకు ఏం కావాలంటే ఏమి ఇస్తారు ఇవ్వండి సార్ అంటే, సరే బయటికి రండమ్మా అని చెప్పేసి అక్కడే గేటు బయట నిలబెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కాము. కాళ్ళు మొక్కితే వద్దమ్మా అని చెప్పేసి జల్దీ మీరు మంచి వాళ్ళు అన్నారు. ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి రెండు నిమిషాలు ఆగండి అని చెప్పేసి అన్నారు. అనగానే అంటే కట్టెలు రాడ్లు గొడ్డలు తీసుకొచ్చి ఒక ఐదు మందిని మమ్మల్ని కొట్టి చంపారు. ఒక్కదాన్ని కూడా ఓపిక లేకపోతుంది.
కాలు మీద తాకినాయి దెబ్బలు బాగా.
కాలు మీద తాకి గుడ్డలతో కొడుతుంటే ఆ గుడ్డలు ఉల్టా పడ్డది కాబట్టి మాకేం కాలేదు.
ఇంకులు ఎంకులు తాకినాయి.
అదే గుడ్డలు కరెక్ట్ సీదా పడితే నా ప్రాణాలు పోయేది.
ఇక మా పసిగాని న్యూస్ తీసుకొని రమ్మన్నా, వీడు ఏడగలబడ్డాడో ఏమో కదనోళ్ళ. ఆ పసిగాన్నే మాట్లాడుతున్నా. ఇగో మన తోటి ఏ పనైనా అవుతుంది, ఏ జాబ్ అయినా ఇప్పిస్తాం, కానీ దానికి జర్రాని పైసలే ఖర్చు అవుతాయి. ఆ గంతే తేడా. వాడెవడో కలెక్టర్ కావాలని చెప్పి నేను కలిసిండన్నావు కదా, సరే సరే కానీ నా దగ్గరికి అయితే పంపి, నేను చూసుకుంటా.
సారు నమస్తే, నేనే సారు కలెక్టర్ కావాలని ఉంది నాకు, ఏం చేయమంటారు?
అదంతా నేను చూసుకుంటా కానీ దానికి జరాని పైసలే ఖర్చు అవుతాయి మరా.
పైసలు క- ఎంతైనా ఖర్చైనా పర్లేదు సారు, నేను కలెక్టర్ కావాలి, కాన్వాయ్లో మా ఊరికి వెళ్ళాలి.
అయ్యా అయ్యా ఏంద్రా పసి ఏదో దొంగ పనే చేస్తున్నట్టున్నావు కదరా. ఓ తాత నీకు ఇదంతేం తెలియదు, కుసున జాగాల సప్పుడు దాకా కూసో, ఎక్కువ మాట్లాడక చెప్తున్నా. ఒరే ఒరే పాడు మళ్ళోడా, చక్కగా చదువుకుంటే కలెక్టర్ అవుతావురా, కానీ మాటలు నమ్మితే కాదురా.
ఇగో తాత, సార్ ఏమనకు తాత, ఇప్పుడు ఏం ఎగ్జామ్లు లేవు, పేపర్ తెచ్చుకోవాలి, చదువుకోవాలి, నేను కలెక్టర్ కావాలి, కాన్వాయ్లో మా ఊరికి వెళ్తున్నా నేను.
సారు, ఇక నేను కలెక్టర్ అయితే సార్ వెళ్తున్నా మా ఊరికి.
సరే సరే ఏళ్ళు ఏళ్ళు. ఒరే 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 దొంగ మొగపోల్లారా, మిమ్మల్ని వార్తలు చెప్పమంటే ఈ పేపర్ లీకేజ్ చేసి వారం పెట్టుకొని ముందట పెట్టుకొని కూర్చున్నారేమ్రా, వార్తలు చెప్పుర్రా. అదే చెప్తున్నా తాత, ప్రతి జాబ్లు వేస్తున్నారు కానీ ప్రతి పేపర్లు లీకేజ్ అవుతున్నాయి తాత. కష్టపడి చదువుకున్న పేద విద్యార్థులు మాత్రం చిన్నగా బాధపడతలేరు తాత. అసలు ఏ పేపరు ఏంది, గీ లీకేజీలు ఏంది అని చెప్పి తాత. అయ్యా అయ్యా అట్లా నడుస్తున్నాదిరా, ఇంకేం నడుస్తుందిరా? అదే చెప్తున్నా కదా తాత, అసలు గ్రూప్ టూ నుంచి మొదలు పెట్టుకుంటే ఇంటర్ టెన్త్ పరీక్షల కాడ నుంచి పేపర్స్ అన్నీ కూడా లీకేజే నడుస్తున్నా తాత ఇప్పుడు మొత్తం. అవురా పసి, ఇదైతే నిజమేరో. బీఆర్ఎస్ పార్టీ పెద్ద పెద్ద నాయకుల చేతుల్లో ఏంది ఈ పేపర్ లీకేజ్ అయితే అసలు కాదు కదరా, ఇదైతే నిజమే కదరా. అదే కదా తాత చెప్తున్నది, వేలకు వేలు పెట్టి కోచింగులు తీసుకున్నా ఈ పేపర్ లీకేజ్ వల్ల చిన్న సతమతమైతలేరు తాత అందరూ నిరుద్యోగులు. సారు మిమ్మల్ని ఇక్కడ గవర్నమెంట్ పెట్టింది కరెక్ట్ టైంకు జాబులు వేయుర్రి, గా పేపర్లు ఏమేమి ఉంటాయో గవి చూడమని సారు, గీ పేపర్లు లీక్ చేయమని గీ పాడమల్లె బుద్ధి మీరు ఎప్పుడు మానుకుంటారో ఏమో కదా. అదే అనుకుంటున్నారు తాత నిరుద్యోగులు అందరూ కూడా, మేము ఎగ్జామ్ గురించి ఎంత ప్రిపేర్ అయినా ఏమి లాభం లేదు, అసలు జాబ్ లేకుండా డైరెక్టే అమ్ముకోండి, ఇంకా ఏ ప్రాబ్లం కూడా ఉండదు కదా అని చెప్పి నిరుద్యోగులందరూ గోరు నేడుస్తున్నారు తాత. సీఎం సారు ఒకసారి ఇక్కడ చూడు సారు, తెలంగాణ వస్తే జాబులు వస్తాయి అన్నీ వస్తాయి అని చెప్పి ప్రతి ఒక్క నిరుద్యోగులు ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నారు సారు. అలా ఆశలన్నీ అడియాశలు అవుతున్నాయి సారు ఈ పేపర్ లీకేజ్ వల్ల. ఒకసారి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోండి సారు, ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా నన్ను ఉంటాయి. అవును తాత, నిరుద్యోగులు అందరూ కూడా అలానే అనుకుంటున్నారు, ఈ పేపర్ లీకేజ్ చేసిన వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అందరు గట్టిగా అంటున్నారు తాత. నిరుద్యోగుల కడుపు మీద కొట్టేటోళ్ళను సారు వాళ్ళ ఈపు సాపు చేస్తే ఇంకోసారికి ఇట్లాంటివి చేయరు సారు. ఎన్నో కష్టాలు పడి ఊరిడిసి హైదరాబాద్ వచ్చి రకరకాల కోచింగులు తీసుకుంటున్నారు సారు వాళ్ళు జాబు కొడదామని. ఈ పాడమల్లె పనికి పడ్డ వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి సారు, గప్పుడే వాళ్ళు సాపు అవుతారు. ఇక ఏడ నన్ను ఒక గొడవ జరిగింది అనుకో, నాయకులు ఏమనాలి, అరే రే గట్ల వేయద్రా, అందరు కలిసిపోవాలి కలిసి నడవాలి అని చెప్పి చెప్పాలి. ఇక గిడనేమో గట్ల లేదు. ఇక వైసీపీ టీడీపీ నాయకులు ఇద్దరు ఒకరినొకరు గొడవ పడుతూ ఇక నంద్యాలలా లేదు లేదు నువ్వు ముందు వచ్చినవా నేను ముందు వచ్చినా అని చెప్పి ఇక వాళ్ళు ఇటు ఇటు అటు తిరిగి కొట్లాడేదాకానే గట్టిగానే పోయారు. ఇక ఇక్కడ పున్న పోలీసు వాళ్ళు అయితే ఇద్దరు నాపి మీరైతే సపోర్ట్ కూకోరి సారు అని చెప్పి చెప్పిర్రు. అందరికీ చెప్పే గీలే గిట్ల గొడవ పడుతున్నారు. ఒకసారి చూపెట్టన్నా గది.
బాబా ఏపీ రాజకీయాలు చూస్తుంటే రోజు రోజుకు ఇక రసబచ్చంగానే మారుతున్నాయి కదా నోళ్ళు. నాయకులు అనుకుంటారో లేకపోతే వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు. ఇక నంద్యాల జిల్లా నందికోట్కూరులోనైతే ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగానైతే నడుస్తూనే ఉన్నది. ఇక పోలింగ్ బూత్ వద్దనైతే ఇక చిన్న గొడవ కాలేదు, టీడీపీ వర్సెస్ వైసీపీ అని చెప్పి ఇక ఇద్దరు నాయకులు అయితే చిన్న ఓట్లాడతలేరు. ఇక వాగ్వాదానికే దిగిరి. ఇక చూడు ఇక TDP Nandyal parliament incharge Manda Sivanath Reddy, తన అనుచరులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ బూత్ కాడికి అయితే రానే వచ్చిండు. ఇక గాడనే ఉన్న వైసీపీ నాయకులు, మున్సిపల్ చైర్మన్, ఇక కౌన్సిలరు వాళ్ళందరూ నిలబడి లేదు లేదు నువ్వు లైన్లో నిలబడలేదు, అట్లెట్లా నీకు ఓటేస్తావు అదేస్తావు అని చెప్పి ఇక ఇద్దరైతే పరస్పర మాటల యుద్ధం అయితే నడిచింది. ఇక మాటల యుద్ధం నడిచి అయితే ఇక కొట్టుకోవడానికి కూడా దగ్గర దగ్గర దాకా వచ్చింది. ఇక పోలీసు వాళ్ళు అయితే ఇక వాళ్ళిద్దరి మధ్య జోక్యం చేసుకుని ఎక్కడిదక్కడ చెదరగొట్టి నాయనా గట్ల అద్దరా నాయనా అని అన్నారు. వీళ్ళు లీడర్లు అనుకుంటున్నారా లేకపోతే గూండాగిరి దాదాగిరి అనుకుంటున్నారా? సారు ఎవరికన్నా ఏదైనా చెప్పేటప్పుడు నలుగురికి కలుపుకపోయే రకం ఉండాలి, నలుగురిని కలిసిపోయే రకం ఉండాలి, అందరినీ కలుపుకొని పోవాలి. నాయకులు అంటే ఎట్లుండాలి, తప్పు జరిగితే బెదిరియాలి, తప్పు అరే అట్లా చెయ్యద్రా ఇట్లుండాలి, మనం అందరికీ నిజానికి నిలువెత్తు నిదర్శనం అని చెప్పాలి. అంతేగాని మీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాం, మీ ఇష్టం ఉన్నట్టుగా చేస్తాం, ఏడైనా గొడవ పడతాము అంటే ఎట్లుంటది సారు? నలుగురికి చెప్పే మీరే ఇట్లాంటివి చేస్తే చూసేటోళ్ళందరికి కూడా ఎట్లనో ఉంటుంది సారు. ఓసారి చూపెట్టన్నది.
మీ సార్ ఎలక్షన్ దానికి సార్ ఓవర్లిప్ చేసిపోయినారు. అతను అతని మీద మేము కంప్లైంట్ ఇస్తాము, మీరు యాక్షన్ తీసుకోండి సార్. ఆయుర్వేదం ఉంది కదా, ఉంది, యాక్షన్ తీసుకోండి సార్. యాక్షన్.
ఇక ఏపీలో అసెంబ్లీ సమావేశాలు గట్టిగానే అవుతున్నాయి. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అయితే ఇక అసెంబ్లీలో నాకు మైక్ ఇస్తలేరు, మైక్ ఇచ్చేంత వరకు నేను గిట్లనే నిరసనలు తెలుపుతా, ప్లేగార్డులు పట్టుకొని తిరుగుతా అని చెప్పి సారు చిన్నగా బాధపడతలేడు. అసలు సారు కూడా మద్దతుగా రైతులు కూడా తెలుపుతున్నారట. గదేంతో ఒకసారి చూపెట్టనా సార్ బాధ.
బాబా ఈ రాజకీయాలను చూస్తుంటే రోజు రోజుకింత తేడా తేడాగానే అవుతున్నాయి కదా నోళ్ళ. ఇక గట్లనే ఉన్నది. ఇక ఎలక్షన్లు దగ్గరకైనా కొద్దీ ఎటు నుంచి ఎటు పోవాలి, ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ మారాలి అనేటివి ఉంటాయి. ఇక వైసీపీ వాళ్ళైతే గట్లనే అనుకుంటున్నారు. ఇక కోటంరెడ్డి సారు నాకు అసలు మైక్ అయితే ఇస్తలేరు, ఇక నేను ఏం మాట్లాడాలి, ఎట్లా చెయ్యాలి అని చెప్పి చిన్నగా బాధపడతలేడు. ఇక ఇక Kotamreddy sir Nellore rural M L A, నాకైనా మైక్ ఇవ్వకపోతే ఎట్లా, నియోజకవర్గం గురించి నేను అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలి అని చెప్పి ఇక పాదయాత్ర చేయనే చేస్తున్నాడు ఇక కోటంరెడ్డి సార్ అయితే. ఇక Kotamreddy Sridhar Reddy sir Nellore rural M L A, గిట్ల అయితే నాకు ఎట్లా చేయాలి, నేను ప్రజా సమస్యల గురించి ఏం మాట్లాడాలి, నాలుగేళ్ల పాలనలో ఏమేం జరిగినాయి ఇక అవన్నీ నేను ఎట్లా చెప్పాలి, నాకు మైక్ ఇచ్చేంత వరకు నేను ప్లే గార్డులతోటి పట్టుకుంటా, ఇక ఈ ఫ్లెక్సీలు పట్టుకొని ఇట్లనే చేస్తా, నేను ఎప్పుడు ప్రజలలోనే ఉంటా అని చెప్పి సార్ అయితే గట్టిగానే అంటున్నాడు. ఇక నాకు అసెంబ్లీలో మైక్ ఇచ్చేంత వరకు నేను మైక్ అడుగుతూనే ఉంటా, మైక్ ఇవ్వకపోతే నిరసనలు ప్లే గార్డులు ఇవన్నీ పట్టుకొని ఇక నిలదీస్తూనే ఉంటా అని చెప్పి ఇక శ్రీధర్ రెడ్డి పచ్చకండు వేసుకొని అయితే ఇక నిరసననైతే తెలుపుతున్నాడు. ఇక రాజధాని రైతులు కూడా చిన్నగా సపోర్ట్ చేస్తలేరు సార్కు. సారు వైసీపీ మీద కొద్దిగా జోరు తగ్గిందని ఏదన్నా పార్టీ జంపు విషయంలో ఉన్నారా లేకపోతే ఇంకేదన్నా నా సారు? పబ్లిక్ అయితే గట్ల అనుకుంటున్నారు. ఇక గదేందో సార్ బాధ ఏందో ఒకసారి మీరు కూడా చూడుర్రి. ఇక
దేవరపాలెం దొంతాలి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు, ఆమంచర్లలో వేలాది ఎకరాలకి సాగునీరు అందించే డీప్ కట్ నిర్మాణం, అదేవిధంగా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జగనన్న కాలనీల్లో పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఉన్నారో అక్కడ కనీస వసతుల కల్పన, ఆమంచర్లలో వేలాది మంది యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా పారిశ్రామిక వాడ నిర్మాణం, ఇలా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు. ఒక అంబేద్కర్ భవన్ స్టడీ సర్కిల్ కావచ్చు, బీసీ భవన్ కావచ్చు, కాపు భవన్ కావచ్చు, ముస్లిములకి, దళితులకి, గిరిజనులకి, ఆ యొక్క చిన్నారి బిడ్డలకి విద్యకు ఉపయోగపడే ఒక చక్కని ముస్లిం గురుకుల పాఠశాల దాదాపు తొంభై శాతం పూర్తయ్యింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ నాలుగేళ్లుగా పూర్తిగాని పరిస్థితి. అయితే ఈ సమస్యలు ఏవి కూడా ప్రజలందరికీ రెండు చేతులు జోడించి వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్న మీడియా మిత్రులకు కూడా ఈ సమస్యలు ఏవి కూడా నేను కొత్తగా మాట్లాడే సమస్యలు కాదు. అందుకు అనేక మీడియా అధికారులే సాక్ష్యం. నాలుగేళ్లుగా అధికార పార్టీ శాసనసభ్యుడిగా అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి చుట్టూ తిరిగి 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 విసిగి వేసారి ఈ సమస్యల మీద కాస్త గట్టిగా మాట్లాడితే, ఓ శాసనసభ్యుడు సమస్యల మీద ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడంటే నియోజకవర్గంలో ప్రజల నుంచి ఎంత ఒత్తిడి ఉంటుంది అన్న ఆలోచన లేకుండా నా మీద రాజకీయంగా ఆలోచన చేసి నిఘా పెట్టిన విధానం.
ఇక చూసిరు కదా ఖతర్నాక్ ఖతర్నాక్ ముచ్చట్లు. మళ్ళొచ్చే వారం ఇట్లాంటి మంచి మంచి ముచ్చట్లతోటి ఎప్పుడు మీ ముందే ఉంటాయి. ఇక గప్పటిదాకా చూస్తూనే ఉండండి మీ రాజ్.